కదా.
హ్మ్. ఈయన పోటీ పడే కదా 3000 దాకా వచ్చాడు.
ఈయన 2000 ఇస్తానంటే ఆయన పోటీ పడ్డాడు.
అవును. 2000, 2500.
2000 ఇస్తానంటే 3000 అన్నాడు అప్పుడు, అంతే.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈయనేం హామీ కాదు కదా,
హ్మ్. అహా! అప్పుడు పోటీ పడి 3000 చేసింది ఈయనే కదా!
అంతే.
అది పోటీయే పడ్డాడు. ఇప్పుడు ఎందుకు వెనక్కి తగ్గారని?
అదే అంటున్నా, ఇంకా అంతకు మించి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తే ఎట్లాగుంటుంది అనేది కదా పాయింట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు 4000 రూపాయలు ఇప్పుడు దీనికే ఓ రకంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఆపాల్సి వస్తుంది ప్రతి నెల, ప్రభుత్వ పెన్షన్దారులు ఆగిపోవాల్సి వస్తుంది, చివరి దాకా సాగదీసుకోవాల్సి వస్తుంది, వేజ్ అండ్ మీన్స్ లోన్స్ తీసుకోవాల్సి వస్తుంది, బోడీ తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అన్నీ తీసుకుంటుంటే ఇదిగో నువ్వు అట్ట నాశనం చేస్తున్నావు అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు అట్లా నాశనం చేయకుండా నేను చేస్తానని ఆయన చెప్తున్నాడు ఖచ్చితంగా.
హ్మ్. 5 ఏళ్లలోనే రాష్ట్రాన్ని ఎంత పీక్ లెవెల్ తీసుకెళ్ళాలో అంత లెవెల్ తీసుకెళ్ళిపోయారా? అందుకే ఇప్పుడు ఇంకెంతకు మించి మేము చేయలేము అని ఆలస్యంగానే అర్థమైందా jagan గారికి?
ఇప్పుడు 2014లో తను మాట లెక్కేసుకున్నాడు, సంపూర్ణ రుణమాఫీ అన్నటువంటి చేయలేనన్నాడు.
హ్మ్. అవును.
చంద్రబాబు కూడా చేయలేకపోయాడు కదా.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు నేను ఇది చేయలేను అంటున్నాడు.
హ్మ్.
మరి చంద్రబాబు చేస్తాడా?
హ్మ్.
ఈయనకి అధికారం ఇచ్చి చూద్దామా?
హ్మ్.
అధికారం ఇచ్చినా చెయ్యడు తర్వాత అనాలా?
హ్మ్.
బట్ నేనైతే పెన్షన్ విషయంలో చంద్రబాబు అయితే మిస్ కాడని అనుకుంటున్నా.
హ్మ్.
ఎందుకంటే గతంలో చంద్రబాబు ఆ విషయంలో